ఓం గురుభ్యో నమః. ముందుగా మన సామాన్యుని గొంతుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం బుధవారం జన్మించిన వారి లక్షణాలు తెలుసుకుందాం. ఒక వ్యక్తి పుట్టిన రోజు, తేదీ, సమయం మరియు ప్రదేశం బట్టి వారి స్వభావం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట గ్రహానికి చెందినది కాగా బుధవారం రోజుకు బుధుడు అధిపతి. ఇక బుధవారం రోజు పుట్టిన వారిపై బుధుడి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. వారిలో చాలా ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. బుధవారానికి అధిపతి బుధుడు. బుధవారం జన్మించిన వారిపై బుధుడి ప్రభావం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు ఇది మేధస్సు మరియు హేతుబద్ధతకు సంబంధించిన గ్రహం. బలమైన బుధుడు కారణంగా బుధవారం నాడు జన్మించిన వ్యక్తికి మంచి మానసిక శక్తి, మంచి జ్ఞాపక శక్తి మరియు బలమైన నాడీ వ్యవస్థ ఉంటుంది. బలహీనమైన బుధుడు కారణంగా బుధవారం జన్మించిన వారికి కొందరికి నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. ఇది నాడీ విచ్ఛిన్నం, చర్మ వ్యాధులు, నత్తిగా మాట్లాడటం, నిద్రలేమి మరియు నపుంసకత్వము, లైంగిక బలహీనత వంటి లోపాలు కలిగిస్తుంది. బుధవారం జన్మించిన వ్యక్తుల స్వభావం. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. వారు సమస్యను పరిష్కరించటానికి ముందు అన్ని కోణాల నుండి విశ్లేషించడానికి కృషి చేస్తారు. వారు మల్టీ టాస్కింగ్ చేయగలరు. వారు బహుముఖంగా ప్రజ్ఞ కలిగి ఉంటారు. వారికి కళల పట్ల మక్కువ ఎక్కువ. వారు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేస్తారు. వారు చురుకుగా మరియు శక్తివంతంగా ఉంటారు. వారికి ధనవంతులుగా ఉండటం కంటే సద్గుణంగా ఉండటం ముఖ్యం. వారు సానుభూతి గల వారుగా ఉంటారు. వారు ఇతరులను బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇది వారికి మంచి స్నేహితులను చేస్తుంది. కొన్ని సమయాలలో వారు ఆతృతగా, అజాగ్రత్తగా మరియు అనూహ్యంగా ఉంటారు. ఈరోజు వారు సమర్థిస్తున్న సిద్ధాంతాలు ఒక సంవత్సరం తర్వాత మారవచ్చు. కొన్నిసార్లు బుధవారం పుట్టిన వారు పక్షపాతంతో మరియు అహంకారంతో ఉండవచ్చు. తమకు నచ్చని వాటి పట్ల క్రూరంగా ప్రవర్తిస్తారు. వారు కారణం లేకుండా ఎవరినైనా గుడ్డిగా అనుసరించవచ్చు. బుధవారం జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలు. బుధవారం జన్మించిన వ్యక్తులు వారి తెలివితేటల కారణంగా ఆకర్షణీయంగా ఉండవచ్చు. వారు కుటుంబం మరియు స్నేహితులతో మంచి అనుబంధాన్ని కలిగి ఉండవచ్చు. వారు మాట్లాడేవారు మాత్రమే కాదు, మంచి శ్రోతలుగా ఉంటారు. సమస్యలను పరిష్కరించడంలో వారు రాణించగలరు. వారు మంచి మధ్యవర్తులుగా ఉంటారు. సమస్యలను పరిష్కరించి ఇరువర్గాలు ఒప్పందానికి వచ్చేలా చేయడంలో వీరు నేర్పరులు. వారు తమ ఉన్నతమైన తెలివిని చాటుకోవడానికి ఇష్టపడతారు. వారు మంచి హాస్యంతో ఫన్నీగా కూడా ఉంటారు. వారి ఆత్మవిశ్వాసం, నిశ్చయమైన ప్రవర్తన చాలా మందిని ఆకర్షించబడతారు. బుధవారం జన్మించిన వారికి అనుకూలమైన వృత్తి. బుధవారం పుట్టిన వారు తర్కాన్ని నమ్ముతారు. ఉపాధ్యాయులుగా, శాస్త్రవేత్తలుగా వారు విజ్ఞానం యొక్క కొత్త మార్గాలను పరిశోధిస్తారు. వారు సమర్థులు మరియు నిజాయితీపరులు. వారు ప్రయాణించడానికి ఇష్టపడతారు. విశ్లేషకులు లేదా సామాజిక వ్యాఖ్యాతలుగా పేరు గడిస్తారు.
వారి దృక్కోణాలు లోతుగా ఉంటాయి. వారి ఆలోచనలు గొప్ప విలువను కలిగి ఉంటాయి. వారు మంచి రచయితలు మరియు వక్తలు కూడా కావచ్చు. వారు సృజనాత్మకత యొక్క విభిన్న రంగాలను అన్వేషించడానికి ఇష్టపడతారు. అయినప్పటికీ సృజనాత్మక సంతృప్తి లేకపోవడం వారిని కెరీర్లో మార్పుకు ప్రేరేపిస్తుంది. ఇది చాలాసార్లు జరగవచ్చు. వారికి యోగా లేదా మెడిటేషన్ తీసుకోవడం అపారమైన సహాయం కావచ్చు. బుధవారం జన్మించిన వ్యక్తుల ప్రేమ జీవితం. బుధవారం జన్మించిన వ్యక్తులు ప్రేమించడం సులభం. వారి కోరికలు చాలా స్వల్పంగా ఉంటాయి. అంతేకాదు సర్దుకుపోవడానికి కూడా వారు సిద్ధంగా ఉంటారు. వారు సానుభూతిపరులు, మంచి శ్రోతలు. ఒకే సమస్య ఏమిటంటే వారు ప్రతిదాని వెనుక ఉన్న లాజిక్ను నొక్కి చెబుతారు. ఇది కొన్ని సందర్భాలలో సమస్యలను కలిగిస్తుంది. వారు సంబంధం స్థిరంగా, ఆరోగ్యంగా ఉండేలా చూస్తారు. భాగస్వామి చేస్తున్న ప్రయత్నాలను వారు అభినందిస్తారు, ప్రతిస్పందిస్తారు. అయినప్పటికీ వారు తమ ఇతర పనులలో బిజీగా ఉంటే భాగస్వామి యొక్క అవసరాలను విస్మరిస్తారు. బుధవారం జన్మించిన వ్యక్తులు వైవాహిక జీవితం. బుధవారం జన్మించిన వ్యక్తులు మాటకారులు. ఈ లక్షణం వారు సంతోషంగా వివాహ జీవితం సాగించటానికి సహాయపడుతుంది. అలాగే వారి హేతుబద్ధమైన ఆలోచన కుటుంబం ఆర్థిక కోణంలో సురక్షితంగా ఉండేలా చేస్తుంది. సర్దుబాటు చేయడానికి మరియు స్వీకరించడానికి వారి సుముఖత కుటుంబాన్ని సాఫీగా సాగేలా చేస్తుంది. అయినప్పటికీ వారు విషయాలను అతిగా సరళీకృతం చేస్తారు. వారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు భావోద్వేగ అవసరాలకు తగిన శ్రద్ధ ఇవ్వకపోవచ్చు. అవి కుటుంబ జీవితం యొక్క కొనసాగింపును ప్రభావితం చేసే మార్పులను తీసుకురావచ్చు. మానసికంగా వారు తమ జీవిత భాగస్వామికి కూడా దూరంగా ఉండవచ్చు. ఇది క్రమంగా సంబంధాలు తెగిపోవడానికి దారితీయవచ్చు. బుధవారం పుట్టిన వారి ఇతర లక్షణాలు. బుధవారం పుట్టిన వారికి ఐదో సంఖ్య అదృష్ట సంఖ్య. వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. వారు అలెర్జీలు మరియు ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఉన్నందున వారు పరిశుభ్రమైన వాతావరణాన్ని ఇష్టపడతారు. వారికి ఆయిల్ మరియు స్పైసీ ఫుడ్ పట్ల కోరిక ఉండవచ్చు. దీనివల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. వారు శారీరకంగా చిన్నగా, చురుకుగా ఉంటారు. వృద్ధాప్యంలో వారి ఆరోగ్యం మారవచ్చు. బుధవారం నాడు పేదలకు సహాయం చేయడం వారికి మేలు చేకూరుస్తుంది.